హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? పూజ ప్రిపరేషన్స్ ఎంతవరకు వచ్చాయి? మరి రేపు పండగ కదా, ఎంతవరకు ప్రిపేర్ చేసుకున్నారు? కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకున్నారా? ఇవన్నీ కామెంట్ చేయండి. పదండి, ఇవాళ మన వ్లాగ్లోకి అయితే వెళ్దాము. వరలక్ష్మి వ్రతం ముందు రోజు వ్లాగ్.
హాయ్ అండి, ఇదైతే వరలక్ష్మి వ్రతం ముందు రోజు వ్లాగ్ అండి. సో ముందు రోజు మధ్యాహ్నం అయితే నేను ఇక్కడ మధ్యాహ్నం నుండి షూట్ చేస్తున్నాను వ్లాగ్. ఈరోజు అయితే చిక్కుడుకాయ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి. చిక్కుడుకాయలతో బిర్యానీ మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. మన చిక్కుడుకాయ బిర్యానీ కంప్లీట్ అయిపోయిన తర్వాత వరలక్ష్మి వ్రతానికి ప్రిపరేషన్స్, అలాగే నేను చేసుకున్న క్లీనింగ్స్ అన్నీ కూడా మీతోటి షేర్ చేస్తానండి. కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ తీసుకున్నాను. దాంట్లోకి అయితే ఇలాగా బిర్యానీ మసాలా ఇంగ్రీడియంట్స్ ఉంటాయి కదా, అవి వేసుకుని కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నానండి. ఉల్లిపాయలు ఇలా కొంచెం బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత దీంట్లోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నా దగ్గర అల్లం అవైలబుల్గా లేదండి, అందుకే వెల్లుల్లిపాయను మాత్రమే ఇలాగ చేసేసి వేసుకున్నాను అనమాట. ఈ వెల్లుల్లిపాయ మంచిగా స్మెల్ పోయే వరకు ఫ్రై చేసేసుకున్నాను దీంట్లో. సో ఇది నేనైతే మా హస్బెండ్కి నాకు మాత్రమే ప్రిపేర్ చేస్తున్నానండి. కొంచెం స్పైసీగా చేసుకుందాము అనుకుంటున్నాను. ఇంకా పిల్లలతో కలిపి చేస్తుంటే స్పైసీ ఫుడ్ తిన్నట్టు ఉండట్లేదు కదా. ఇంకా ఇది ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం బంగాళదుంప ముక్కలు వేసుకున్నానండి, ఇలా కట్ చేసుకుని. అలాగే చిక్కుడుకాయ ముక్కల్ని కూడా వేసేసుకున్నాను. దీంట్లోకి నాటు చిక్కుడుకాయలు అంటారు కదండి, పింక్ షేడ్లో వస్తాయి, అలాగే గ్రీన్ కలర్లో కూడా ఉంటాయి. సో దాంట్లో పెద్ద పెద్ద గింజలు ఉంటాయి, పెద్ద పెద్ద బఠానీలా ఉంటాయి. అది వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి, గింజలు మధ్యలో తగులుతూ. సో నా దగ్గర అవైలబుల్గా లేదు కాబట్టి ఇది వేసేసాను. అలాగే టమాటా ముక్కలు కూడా 2 టమాటాలు కట్ చేసుకుని వాటిని కూడా వేసుకోవాలి. సో ఇవైతే అన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం మగ్గాలి ఇవి. అండ్ ఇప్పుడు దీంట్లో అయితే ఆచి బిర్యానీ మసాలా అయితే యూస్ చేస్తానండి నేను. జనరల్గా ఎక్కువగా బిర్యానీస్ చేసినప్పుడు ఏ టైప్ ఆఫ్ బిర్యానీ చేసినా ఇదే యూస్ చేస్తాను, టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది నాకు. సో ఇదైతే నేను వేసుకున్నానండి, అంటే ఇద్దరు పర్సన్స్కి కాబట్టి ఇంకా అలా ఒక 1 స్పూన్ దాకా వేసుకుంటే సరిపోతుంది. అండ్ కారం కూడా వేస్తానండి నేను. కారం వేయకపోతే ఇంకొంచెం మసాలా ఎక్కువే పడుతుంది, అంటే టేస్ట్ బాగోదు కదా. స్పైసీగా తిందాం అనుకుంటున్నాం కాబట్టి కారం కూడా వేసుకున్నాను. అండ్ తర్వాత కడిగి పెట్టిన బియ్యం అయితే వేసేసాను. వేసేసి ఒకసారి మసాలాలన్నీ దీనికి పట్టేలాగా ఒక 1 మినిట్ ఫ్రై చేసుకుని, అండ్ 1:2 మామూలు బియ్యం తీసుకున్నాను, 1:2 రేషియోలో రైస్ వాటర్ అయితే పోసేసాను. అదే బాస్మతి రైస్ అయితే 1.5 కప్పు పోసుకుంటే సరిపోతుంది 1 కప్కి వాటరు. చాలామంది కామెంట్ చేస్తూ ఉంటారు, అక్క మీరు నాన్ వెజ్ తినరు కదా, మరి మీకు బోర్ కొట్టదా అనేసి. నేను బిర్యానీని ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా చేస్తూ ఉంటానండి, ఎప్పుడు ఒకే రకంగా చేయను. ఒకే ప్రాసెస్ బిర్యానీది అనేది అయితే నేను కాన్సెప్ట్ అయితే పెట్టుకోలేదు. నాకు నచ్చినట్టుగా కొంచెం కొంచెం చేంజెస్ చేస్తూ చేసుకుంటాం అనమాట. అప్పుడు ఏం బోర్ కొట్టదు, టేస్ట్ కూడా బాగుంటుంది అనిపిస్తుంది.
సో ఇంకా వేడివేడిగా తినడానికి ప్రిఫర్ చేస్తాను. అప్పుడే నాకు తిన్నట్టు అనిపిస్తుంది అనమాట. లేదంటే తిని కూడా వేస్ట్ అనిపిస్తుంది చల్లారిపోయింది తినాలి అంటే. సో ఇదిగోండి వేడివేడిగా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. లుక్ కూడా చాలా బాగా వచ్చింది చూసారా, స్పైసీ స్పైసీగా చాలా బాగుంది. మా హస్బెండ్ అయితే వచ్చేటప్పుడు థమ్స్అప్ తీసుకొచ్చారు. అయితే మా హస్బెండ్ చిక్కుడుకాయలు వేయకుండా చేసినా వేస్ట్ చేసినా తేడా ఏముంది అనేసి అన్నారనమాట. కానీ చిక్కుడుకాయ బిర్యానీ అని ఎందుకన్నానంటే కొంచెం టేస్ట్ అనేది మంచిగా డిఫరెన్స్ వస్తుంది. అండ్ నెక్స్ట్ నా మధ్యలో ఉన్న సీడ్స్ ఉంటాయి చూసారా, అవి తింటుంటే చాలా బాగా అనిపిస్తుంది అండి. మీరు కూడా ట్రై చేయండి. మరి ఈ వరలక్ష్మి వ్రతానికి మీరు శారీస్ తీసుకున్నారా? చాలామంది రెండు శారీస్ తీసుకుంటారు, ఒకటి అమ్మవారి దగ్గర పెట్టుకుంటారు, ఒకటి వాళ్ళు కట్టుకుంటారు. కొంతమంది అయితే ఒకటే తీసుకుంటారు అనమాట. అమ్మవారి దగ్గర పెట్టుకున్న తర్వాత వాళ్ళు కట్టుకోవడం, ఇంకా అలా మేనేజ్ చేసుకుంటారు కదా ఎవరికి ఉన్న దాంట్లో వాళ్ళైతే. నేనైతే మాత్రం ఈ ఇయర్ శారీ తీసుకోలేదు. సో నా దగ్గర అంటే తీసుకుందాం అనుకున్నాను, అమ్మవారి దగ్గర పెట్టడానికి తీసుకుందాము ఒక శారీ అనుకున్నాను. కానీ ఇంకా కుదరలేదండి నాకు. అంటే మా నాన్నగారికి మధ్యలో బాగోపోవడము, నాకు కూడా మధ్యలో కొన్ని అడ్డు రావడం, ఇంకా నాకు అవ్వలేదన్నమాట. వీడియోస్ కూడా ఈ మధ్యన కొంచెం లేట్గా పెట్టడం చేస్తున్నాను కదా. సో ఇంకా శారీ తీసుకోలేదు నేను. ఇంకా ఈరోజు తీసుకుందాం అనుకుని వెళ్దాం అనుకున్నాను, ఇంకా మళ్ళీ తీసుకోలేదండి, రిటర్న్ అయిపోయాము. ఇంకా ఇంట్లో ఉన్న శారీ కట్టేసుకుంటాను. అలాగే అమ్మవారి దగ్గర అయితే ఇంట్లో ఒక కొత్త శారీ ఉంది, ఆ కొత్త శారీ అయితే అమ్మవారి దగ్గర పెట్టేద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా సామాన్లు తీసుకుందాము దేవుడి పూజకి అని చెప్పేసి వచ్చి, ఎంత రష్ ఉందంటే అండి అసలు. నేను అండ్ బన్నీ అయితే వచ్చామండి. మా హస్బెండ్ అయితే ఇక్కడ కంబాల చెరువు దగ్గర దింపేసి వెళ్ళిపోయారనమాట. శ్రీయాంశి పాప కాల్ చేసింది వస్తాను బయటకు అని చెప్పి, దాన్ని మళ్ళీ వెనక్కి తీసుకెళ్ళిపోయారు. ఇంకా నేను బన్నీ అయితే మాకు కావాల్సిన పూజ సామాన్లు అయితే తీసుకుందామని చెప్పేసి చూస్తున్నాం. సో అరటిపళ్ళు, పువ్వులు, ఇంకా అలా కొబ్బరికాయలు కావాల్సినవన్నీ ఉంటాయి కదండి పూజా సామాన్లు, వన్ బై వన్ తీసుకుంటున్నాము. అండ్ తర్వాత మామిడాకులు కూడా తీసుకున్నాము. అలా మాకు కావాల్సినవన్నీ తీసుకున్నామండి. ప్రైజెస్ మాత్రం అసలు మామూలుగా లేవు, వ్రతం కదా, ఇంకా చాలా రేట్లు ఉన్నాయన్నమాట. ఒక్కొక్కటి కూడా ఏంటి 60 రూపీస్కి 12 పువ్వులంట ఈ కంబాల చెరువులో అయితే. అందుకనేసి ఫ్లవర్స్ వేరే దగ్గర తీసుకుందాము అనేసి అయితే మేము ఇక్కడ తీసుకోలేదండి. జాంపేట దగ్గరికి వెళ్ళి ఫ్లవర్స్ తీసుకున్నాము. అయితే ఒక చోట పూర్తిగా పాడైపోయిన పూలు సగానికి పైగా పెట్టారండి. ఒక చిన్న కవరు. ఇప్పుడు ఇక్కడ బంతి పూలు దండలు కనిపిస్తున్నాయి కదా, ఆ దండలు రెండు అయితే 150 రూపీస్. అండ్ ఇతని చేతిలో చిన్న పువ్వుల సంచి కనిపిస్తుంది కదా, అసలు సగం వరకు పాడైపోయి ఉన్నాయి పువ్వులు. ఇంటికి వెళ్ళి చూసుకుంటా, చీకట్లో తెలియలేదు కానీ ఇవైతే మాకు 60 రూపీస్ పడ్డాయి. ఇంకా 60 రూపీస్ పువ్వులు ఏం సరిపోతాయని చెప్పేసి మళ్ళీ ఇంకొక కవర్ కూడా తీసుకున్నామండి. 2 కవర్స్ పువ్వులు తీసుకున్నాం, అలాగే 2 దండలు తీసుకున్నాము. అమ్మ వాళ్ళకి నాకు మొత్తం తీసుకుని ఇంకా ఇక్కడికి వచ్చి షేర్ చేసుకుందాం అనేసి వచ్చాము. అమ్మ అయితే ఈలోపు వామ్ పులిహోర చేశాను, కొంచెం తినేసి వెళ్ళమంటే తింటున్నాను అనమాట. వామ్ పులిహోర అయితే బాగుంది. మా ఆశ్రిత్ బాబు అయితే ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో తిష్టేశాడు. అంటే August 15 holiday, Varalakshmi Vratam holiday, ఇంక ఇక్కడ ఉన్నాడు అనమాట.
ఇంకా శ్రీయాన్షి నేను ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని బట్టలు మడత పెట్టడానికి ఉన్నాయి. ఫ్లోర్ క్లీన్ చేసుకోవాలి, స్టవ్ క్లీన్ చేసుకోవాలి, తర్వాత రోజు ప్రసాదాలకు ఏమేమి కావాలో ఆలోచించుకోవాలి, నానబెట్టాల్సిన ఉంటే నానబెట్టుకోవాలి, ఉతకాల్సిన బట్టలన్నీ కొన్ని మిషన్లో వేసేసాను ఆల్రెడీ, కొన్ని మిగతా ఏమైనా ఉన్నా బయట పెట్టాలి. ఇంకా ఇలాంటి కొంచెం సర్దుకోవాలి, దేవుడు పూజ దగ్గర కొంచెం ప్లేస్ ఖాళీ చేసుకోవాలి, ఇవన్నీ చేసుకోవాలి. అయితే మా హస్బెండ్ ఏమో నేనేం చేయలేను, నాకు అసలు బాగాలేదని చెప్పేసి అన్నారు. ఇంకా మెల్లగా నేనే చేసుకుంటున్నాను. ఇంకోండి మా శ్రీయాన్షి పాపకైతే టీవీ పెట్టేసి కూర్చోబెట్టాను అనమాట, కూర్చొని టీవీ చూస్తుంది. ఇంకా నేను వంటగదిలోకి వెళ్ళిపోయి ముందు స్టవ్ క్లీన్ చేసేసాను. స్టవ్ క్లీన్ చేసేసిన తర్వాత అప్పుడు ఇంకా ఫ్లోర్ క్లీన్ చేసుకోవడము ఇవన్నీ చేసుకోవచ్చు అని చెప్పేసి ముందు బట్టలు లాంటివన్నీ తీసేసి మడతలు పెట్టాల్సినవి పెట్టేశాను. చిన్నప్పుడు వరలక్ష్మి వ్రతం వచ్చిందంటే చాలండి, మాకైతే కొంతమందికి బొమ్మ ఆనవాయితీ ఉంటుంది, అమ్మవారి బొమ్మ చేసుకోవడం ఉంటుంది, శారీ కట్టడం ఇవన్నీ ఉంటాయి. కొంతమందికి అయితే ఫొటోస్ మాత్రమే పెట్టుకుంటారు, అది ఫస్ట్ నుంచి పెద్దవాళ్ళు ఎలా చేస్తారో అలా చేసి ఫాలో అయిపోతారు. అయితే మా ఇంట్లో ఎప్పుడు మా అమ్మ అయితే ఫోటోయే పెట్టి చేసేదనమాట, బొమ్మ చేసేది కాదు. కానీ అమ్మమ్మ మాత్రం ఒక కొబ్బరికాయ తీసుకుని చక్కగా దాన్ని ఆ కొబ్బరికాయ మీద ఎటువంటి పీచు లాంటిది లేకుండా బ్లేడ్తో నీట్గా చేసేసుకుని పసుపుతోటి పసుపు పిండి కలిపి అమ్మవారి ఫేస్ తయారు చేసేదనమాట. పైన అయితే కలర్స్ వేసేది, కళ్ళు, ముక్కు, మూతి అన్నీ పెట్టేదనమాట అమ్మమ్మ. ఇంకా మేమైతే అమ్మమ్మ దగ్గర కూర్చొని చూస్తూ ఉండేవాళ్ళము ఎలా చేస్తుంది ఏంటి అని చెప్పేసి. అమ్మను కూడా అడిగేవాళ్ళం, అమ్మ నువ్వు కూడా చేయొచ్చు కదమ్మా బొమ్మ అంటే, మనకి ఫస్ట్ నుంచి చేసుకోమమ్మా అనేసి అనేది. అండ్ నాకు పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ని అడిగానండి, ఇలా మనం ఫోటో పెట్టుకోవాలా లేదంటే అమ్మవారిని బొమ్మ రెడీ చేసి పెట్టుకోవాలా అని చెప్పేసి అడిగితే ఆయన అన్నారు, నీకు ఏది నచ్చితే అది చేసుకో, ఫస్ట్ నుంచి మనం ఒకటి ఫాలో అయితే సరిపోతుంది అనేసి అన్నారనమాట. ఇంకా అందుకే ఫస్ట్ నుంచి కూడా నేను నాకు సింపుల్గా నాకు వీలైనంత టైము అది పిల్లలు వీలైనంతలో నేను అమ్మవారిని అయితే సింపుల్గా రెడీ చేస్తానండి. మరి మీకు బొమ్మ ఉందా ఆనవాయితీ, లేదంటే అమ్మవారు ఫోటో పెట్టుకుంటారా ఏంటి అని చెప్పి చెప్పండి. ఇప్పుడైతే అమ్మవారి ఫేసులు, రకరకాల ఫేసులు, అలాగే రెడీ చేసిన రెడీమేడ్ బొమ్మలు చాలానే వచ్చేసాయి మనకి మార్కెట్లోకి. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుందండి, పండగలకి దీపావళి వచ్చినా, వరలక్ష్మి వ్రతం వచ్చినా, వినాయక చవితి వచ్చినా ఇలా ముందు రోజు చాలా సందడిగా ఉండేది. ఇప్పుడు ఆ రోజులు మళ్ళీ రావేమో. ఇంకా ఇదిగోండి షింక్ మొత్తం నీట్గా కడిగేసుకుంటున్నాను అనమాట. సో ఒకేసారి ఎండలు విపరీతంగా పెరిగిపోయాయి కదండి. ఈ రోజు అయితే 3 సార్లు స్నానం చేశాను అనమాట. అయినా సరే చాలా చిరాగ్గా అనిపిస్తుంది. మార్నింగ్ చేశాను, ఈవినింగ్ బయటకు వెళ్ళేటప్పుడు చేశాను, మళ్ళీ నైట్ ఇప్పుడు పని అంతా అయిపోయాక ఇంకోసారి చేసేసి పడుకుంటాను, లేదంటే నిద్ర పట్టదు కదా. ఇంకా కిచెన్లో పని అయిపోయిన తర్వాత మెల్లగా ఫ్లోర్ క్లీన్ చేసుకుంటూ వస్తున్నానండి. ఫ్లోర్ అంతా క్లీన్ చేసేసుకుని ఇంకా స్నానం చేసేసి రేపటికి నానబెట్టాల్సిన నానబెట్టేసి పడుకోవడమే.
హాయ్ అండి, నా పని అయితే ఇప్పుడే కంప్లీట్ అయింది. మొత్తం ఫ్లోర్ అంతా క్లీన్ చేసుకున్నాను. మా శ్రీయాంశి బాబు చూసారా, పడుకోలేదు ఇప్పటికొచ్చి. ఇంకా స్టవ్, ఫ్లోర్, మొత్తం కౌంటర్ టాప్స్ ఇవన్నీ క్లీన్ చేసుకుని మొత్తం తుడుచుకుని ఇవన్నీ చేసుకునేసరికి
టైం అయితే 1 అయిందండి. సో తర్వాత నేనైతే ఇంకా నానబెట్టాల్సిన నానబెట్టలేదు, ఎడిటింగ్ చేసుకోలేదు. 1 గంటకి ఇవన్నీ పూర్తయ్యాయి మెల్లగాను. అంటే మధ్యలో మా ఆశ్రిత్ బాబుకి చెవి నొప్పి అని చెప్పేసి అన్నాడు. ఒకసారి మళ్ళీ మెడికల్ షాప్కి వెళ్ళి ఆశ్రిత్ దగ్గరికి వెళ్ళి చూసి వచ్చి ఇలాంటివన్నీ కూడా జరిగాయి. సో ఇంకా ఇప్పుడే ఇంకా స్నానం చేశాను. ఇప్పుడు రేపటికి పూజకు కావాల్సినవన్నీ నానబెట్టుకుంటానండి. లైక్ బూరెలకి అండ్ మినపప్పు గారెలకి. ఎలాగో లేట్ నైట్ అయింది కదా, ఇంకా గారెల పిండి కూడా నానబెట్టేసుకుంటున్నాను. సో తర్వాత కొన్ని శనగలు అలాగే పెరుగు తోడు పెట్టేశాను. ఇంకా ఎడిటింగ్ ఈ పని కంప్లీట్ అయ్యేసరికి అయితే 2 దాటిపోయిందండి. ఇప్పుడు పడుకోవాలి. Bye bye guys.